ఎన్నో అంచనాలతో ఈ సంక్రాంతికి రిలీజ్ అయిన గేమ్ చేంజర్ సినిమాతో రామ్ చరణ్ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించింది. కానీ మొదట్లోనే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుని లీక్ అయిన కూడా విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో mega power star Ram Charan single హీరోగా, సోలో హీరోగా వచ్చిన ఈ సినిమా డిజాస్టర్ అవడంతో చాలామంది అభిమానులు ఫుల్ హ్యాపీగా లేరనే విషయం తెలిసిందే. కానీ తాజాగా బుచ్చిబాబు సానా డైరెక్షన్లో RC16 మూవీతో ఫుల్ బిజీగా ఉన్నారు mega power star Ram Charan. ఈ సినిమాతో మన ముందుకు రాబోతున్నారు త్వరలోనే mega power star Ram Charan. ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధిస్తుందని ఇప్పటికే చాలామంది అనిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా నుండి మొదటి అప్డేట్ను రిలీజ్ చేయాలని బుచ్చిబాబు సానా గారు అనుకుంటూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ మహాశివరాత్రికి రామ్ చరణ్ నటిస్తున్న ఈ rc16 movie నుంచి ఒక అప్డేట్ అయితే రిలీజ్ చేయనున్నారట. దీనిపై అధికార ప్రకటన 1-2 రోజులు రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ rc16 movie అయిపోయిన వెంటనే RC17 మూవీతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. సుకుమార్ డైరెక్షన్ వహిస్తున్న ఈ సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతుంది. రంగస్థలం సినిమాతో ఇప్పటికే అద్భుత ఘన విజయం సాధించారు రామ్ చరణ్, సుకుమార్. దీంతో ఈ RC17 మూవీపై అత్యధిక అంచనాలు నెలకొన్న విషయం విదితమే.